జిల్లా కేంద్రంలోని మార్కండేయ మందిరంలో గోకులాష్టమిని పురస్కరించుకుని శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డోలాహరణం వేడుకలు నిర్వహించారు. శ్రీకృష్ణ గోపిక వేషధారణతో వచ్చిన చిన్నారులకు ఈ సందర్భంగా బహుమతులు అందజేశారు. అంతకుముందు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్త మార్కండేయ దేవాలయం పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కార్యవర్గము, భక్తులు తదితరులు పాల్గొన్నారు. విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు.
ఓం ఓం శ్రీకృష్ణాయ నమః, కమలనాథాయ నమః, మానుష విగ్రహాయ నమః, ఓం శ్రీవత్స కౌస్తుభాయ నమః, యశోదావత్సలాయ నమః, హరాయ నమః, చతుర్భుజాయ నమః, సర్వాశకసురవంజనాయ నమః, చంద్రప్రభావ చంద్రాయ నమః, సచ్చిదానందాయ నమః, మధురాకృతే నమః, శుకవాగామృతాగ్నియ నమః, గోవిందాయ నమః, యోగినామతయే నమః, శ్రీవత్స గుణీకృత తత్పరామర్తాయ నమః, ఉత్తాలోత్తల వేత్రే నమః, కమలాశ్యామకృతే నమః, గోపీశ్వరాయ నమః, యోగినే నమః, కోటిసూర్య సమప్రభాయ నమః, లీలాపతయే నమః, గోవర్ధన జలోదత్రే నమః, గోపాలాయ నమః, సర్వపాలకాయ నమః, రాజాయ నమః, జనజాయ నమః, కామదాయ నమః, కంజలోచనాయ నమః, మధు నమః, బృందావన సంచారణే నమః, తులసీరామభూషణాయ నమః, శమంతకమణి హర్తే నమః, నరనారాయణాత్మకాయ నమః, విద్యాకృష్ణాంబరధరాయ నమః, మాయినే నమః, పరమపురుషాయ నమః, ముష్టికాసుర చాణూర మల్లయుధ విశారదాయ నమః, సంసార వైద్య క్రూర వరదాయ నమః, విశ్వరూప ప్రదర్శకాయ నమః, సత్యవాచే నమః, సత్యసంగ జగద్గురవే నమః, జగన్నాథాయ నమః, వేణుసురాబలాంతకాయ నమః, యుధిష్ఠిర ప్రతి కాళీయ పణి మాణిక్య రంజిత పదాంబుజాయ నమః, రామ పనగాశన వాహనాయ నమః, పుణ్య సంగృహే ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దన గురువే జనార్దనాయ నమః, తింపు జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమః. స్థాపయామి వనస్పతిరసోర్దుపై గంధార్థే సుమనోహరే ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమా మహానైవేద్యం. బాలి గైకొను మోరా ఓ పాప శీష ఖగరాజగమన కమనీయ సుగుణ కళ్యాణ దామోదర ఓ పాప శ్రీలక్ష్మీ.
అవతారం సంసారసారం జైంద్రహారం సదా వసంతం ఉదారందే భవం భవాని సైతం నమామి రింగ తుంగ గోపాలకృష్ణ భగవానికి. దివ్య కర్పూర ఆనంద మంగళ మహానీరాజన దీపం యజ్ఞమై దేవా తాని ధర్మాన్ని ప్రథమాన్యాసన్ను. జో జో నంద బాల జో జో గోపీలోల సుకుమార నన్ను కన్నా తండ్రివి నీవేరా నా పుణ్యరాశి పవళింపరా పూచివాడు అందే పొంచినాడులే పూతనన్నరించిన
తీసి పంపిస్తా వీడియో అని.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి దేవ్యై చ విద్మహే కృష్ణ పత్ని చ ధీమహి తన్నో రుక్మిణీ ప్రచోదయాత్. పూలు పెట్టండి. గంధాంధారాయణ అలంకరణార్థక్షాం సమర్పయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమాన్వేపనం సమర్పయామి, అభీర్ గులాలిం సమర్పయామి, చతురాజం చ గారు మంగళం భగవాన్ శ్రీకృష్ణ మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్ష మంగళాయతనం హరి సర్వ మంగళ మాంగళ్యే నారాయణ నమస్తే. రాధా రుక్మిణి సత్యభామ సమేత చిన్ని కృష్ణ సమర్పయామి, మంత్ర పుష్పాంజలిని సమర్పయామి. గోపాలకృష్ణ భగవాన్.
నేడు భక్త మార్కండేయ దేవాలయంలో గోపాలకృష్ణుడు చిన్ని కృష్ణుడు పుట్టినరోజు సందర్భంగా గోకులాష్టమి అంటారు, కృష్ణాష్టమి అంటారు. ఈరోజు చిన్ని కృష్ణుని పూజా కార్యక్రమం ఎంతో వైభవంగా జరుగుతుంది. ఎంతోమంది చిన్నారులు కృష్ణుని వేషం వేసుకొని, గోపికల వేషం వేసుకొని వచ్చి ఉన్నారు. వారు ఆ యొక్క గోపాలకృష్ణుని కృప వలన ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి చిన్నారులు ఉండాలని చెప్పి, మరియు మనకు ఎంతో ఆనందంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాల్లో చూపించడానికి ఇక్కడ కూర్చున్న వ్యక్తులే చూసిండ్రు కాక, మరియు అంత మొత్తం Jagityal మొత్తం ప్రపంచమే చూసేటట్టుగా చూపిస్తున్నారు కనుక వారికి ఆ భగవంతుడు అన్ని సిటీ కేబుల్స్ వాళ్లకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి ఆ స్వామివారు మిమ్మల్ని ఎల్లవేళలా రక్షించాలని చెప్పి ప్రార్థిస్తూ, ఆ కృష్ణ భగవాను ప్రార్థిస్తూ, కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుంకరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. ఆ గోపాలకృష్ణుడు మీకు అందరినీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు సుఖ సంతోషాలతోటి ఇచ్చి ఇక ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో తీయాలని చెప్పి, నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి, లోకా సమస్త సుఖినో భవంతు అంటూ అందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పి, ఆ భగవంతుడు అందరినీ చల్లగా రక్షించాలని చెప్పి గోపాలకృష్ణ భగవానికి జై.
నేడు శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ఈరోజు చిన్నారులు గోపికా శ్రీకృష్ణ వేషధారణలతో వచ్చి ఆలయంలో చాలా అలరించారు. చిన్నారుల చేత ఉట్టి కొట్టించే కార్యక్రమం, చిన్నారులతోటే ఆ ఉయ్యాల ఊపించే కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని హాజరైన చిన్నపిల్లలందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే వారి కుటుంబ సభ్యులందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మా కార్యవర్గ సభ్యులకు మరియు కుల బాంధవులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న భక్తులందరూ కూడా ఆ శ్రీకృష్ణ భగవానుడు అందరికీ ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ జై మార్కండేయ.